ఆధ్యాత్మిక సాధనలో కూడా ఒక్కోసారి అంతా చీకటిగా అనిపిస్తుంది. నేను ఎంతో భగవంతుడి నామాన్ని జపిస్తున్నాను, అయినా ఇంకా నాలో భక్తి కలగలేదు అని. శ్రీరామకృష్ణులు అంటారు, తరతరాలు వ్యవసాయం చేసే వ్యక్తి ఒక్కో ఏడాది పంట పండకపోయినా వ్యవసాయం వదిలిపెట్టేయడు. మా తాత ముత్తాతలు రైతులు, ఈ సంవత్సరం పంట సరిగ్గా చేతికి అందకపోయినా నష్టం లేదు, మళ్ళీ ప్రయత్నిస్తాను అనుకుంటాడు. అలాగే ఎందరో సాధకులు భగవల్ లాభాన్ని పొందారు, పరమానందాన్ని పొందారు. నేను కొన్ని రోజులు ప్రయత్నించి ఫలం పొందలేదని దుఃఖించి ప్రయత్నం మానుకోను అని. అందుకే రాంప్రసాద్ తన పాటలో అంటున్నాడు, కావున ఈ పని కష్టము తోచిన సాయము రామప్రసాదు నడుగుము అని. ఆధ్యాత్మిక మార్గంలో ఎన్నో సందేహాలు, నిరుత్సాహం కలుగుతుంటాయి. సత్సంగం అనే పవర్ హౌస్తో కాంటాక్ట్లో ఉంటూ మన బ్యాటరీ రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి.